స్పీడు గబగబా స్పీడ్గా చేయొద్దు, హాయిగా ఫీల్ అవుతూ చేయాలి. కళ్ళు మాత్రం కంప్లీట్గా పైకే ఉన్నాయి, త్రోట్ నుంచే మూమెంట్ అవుతుంది ఇక్కడ. ఇంత గొప్ప ప్రాణాయామం, అంతర్ముఖ ప్రాణాయామం. ఇది మీరు ఖచ్చితంగా, నేను ఒకటే చెప్తున్నానండి, మన ఛానల్ ద్వారా ఇంత మంచి గొప్ప అభ్యాసం ఇస్తున్నాము, మీరు వినియోగించుకొని చేస్తే రిజల్ట్ మీకే వస్తుంది. ఉదయం పది నిమిషాలు, మధ్యాహ్నం పది నిమిషాలు, సాయంత్రం పది నిమిషాలు, ఈ మూడు పూటలు చేయండి. దీంతో కరోనా ఒకటే కాదు, బీపీ కంట్రోల్ అవుతుంది, బ్రెయిన్.